ముందుగా 10-12 రోజులు నన్ను ఎలక్షన్స్లో వంగబెట్టిండు. పూర్తిగా పని చేయించిన తర్వాత కాన్స్టిట్యున్సీకి పోతా అంటే ముందు నా చేపల చెరువులో, ఎల్లమ్మ చెరువులో చేపలు వదిలినాకనే నేను కాన్స్టిట్యున్సీకి పోవాలని జిద్దుబట్టి పట్టుబట్టి తొలకొచ్చినటువంటి మా అన్న ఇంత ప్రేమ, ఇంత అనురాగం దొరికిన సందర్భాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రులు మా అన్న పొన్నం ప్రభాకర్ గారు, అదే మాదిరిగా వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో తాను ఏది తలుచుకుంటే అది అయ్యేటువంటి సందర్భం. ఈరోజు మీ పొన్నమన్నను మీరు గెలిపించుకున్న సందర్భంలో ఊహించని విధంగా మీ నియోజకవర్గాన్ని ఎప్పుడు చూసినా, ఎప్పుడు పొన్నమంతానికి పోతుంటే కాన్స్టిట్యున్సీకి ఇది కావాలి, కాన్స్టిట్యున్సీకి అది కావాలి, నా హుస్నాబాద్, నా హుస్నాబాద్, పండుకుంటే హుస్నాబాద్, లేస్తే హుస్నాబాద్ అన్నకి. అన్న, నీ హుస్నాబాద్ ఒకటే మంత్రి కాదు, మాకు కూడా మంత్రి అన్న విషయం మర్చిపోద్దని తెలియజేస్తా ఉన్నా. కంపల్సరీ మీ అందరికీ ఒక చిన్న విషయం తెలియజేస్తా. తమ్ముడు మాట్లాడుకుంటూ 20-30 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఈ మత్స్యకారకు సంబంధించిన శాఖను ఒక మత్స్యకార కుటుంబంకి ఇవ్వాలి. వ్యవస్థ పుట్టినప్పటికించి 72 ఏండ్లల్లో వ్యవస్థ పుట్టినప్పటికించి ఆంధ్ర మనం తెలంగాణ కలిసినప్పుడు కానీ, తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా మత్స్యశాఖను మత్స్యశాఖ సంబంధించిన కుటుంబ సభ్యునికి ఇవ్వడం మొదటిసారి, అది ఈసారి అని మాట తెలియజేస్తాను. మీకంతా ఇంకొక విషయం తెలియజేస్తా. ఎప్పుడు కానీ బడ్జెట్ అలొకేట్ అయ్యేది మార్చిలో, మళ్ళీ మార్చిలోనే అలొకేట్ చేసింది. పోయినసారి ఉన్నటువంటి మత్స్యశాఖకు సంబంధించిన విజిలెన్స్ కేసుల వల్ల ఈసారి బడ్జెట్ అలొకేషన్ కాలే. పాత కొన్ని డ్యూస్ ఉంటే 19 కోట్లు మాత్రమే అలొకేట్ చేసి మా సాయి గారి చేతిలో పెట్టిండ్రు. ఆ తర్వాత నాకు శాఖ ఇచ్చిన తర్వాత మొదటి క్యాబినెట్ మీటింగ్ 10 రోజుల్లో ఉంటే, ఆ 10 రోజుల్నే నేను ముఖ్యమంత్రి గారిని, క్యాబినెట్ మంత్రులందరినీ కూడా, సహచర మంత్రులందరూ అడగడం జరిగింది. మత్స్యశాఖ వేరే ఏ క్యాస్ట్ అయినా కూడా ఇచ్చినా కూడా అంటే అంత అడిగేటువంటి పరిస్థితి ఉండదు. కానీ అదే కులానికి సంబంధించిన వ్యక్తికి ఆ శాఖ ఇచ్చినప్పుడు ఆ కుల బాంధవులంతా కూడా కొంత ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు. మా కులమోడు వచ్చిండు, ఇంకా నాలుగు చేపలు ఎక్కువ ఇడుస్తాడు, మంచిగా ఇడుస్తాడు అని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాడన్న. మరి గిటా 19 కోట్లు అయితే ఎట్లయితది? ఈ ప్రతిసారి 50-60 కోట్లు ఇస్తున్నారు కదా, అట్టెట్టయితది? ఖచ్చితంగా ఆ కులంకు సంబంధించినటువంటి, ఆ కులంలో పుట్టిన వ్యక్తికి ఆ శాఖ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మీరు బడ్జెట్ కేటాయించాలంటే ఎప్పుడు 50-60 కోట్లు ఇచ్చేటువంటి బడ్జెట్ ఈసారి 123 కోట్ల రూపాయలు క్షణం ఆలోచన చేయకుండా బడ్జెట్ ఇచ్చారు. సరే సరే, ఆ ఇచ్చిన తర్వాత మొత్తం పేపర్ వర్క్ కానీ మిగతా అంతా కానీ టెండర్ వర్క్ కానీ లేట్ అయిపోతుంది, ఎట్లా చేద్దామనే సందర్భంలో తీసుకోవడానికి అవకాశం లేని సందర్భం వచ్చింది ఒకసారి. అరే, దేవుడు వరం ఇచ్చే కానీ చేతికి అందకపోయే అనే సందర్భంలో ఖచ్చితంగా ఈ 123 కోట్ల రూపాయలు ఈరోజు మత్స్యశాఖకు రావటం, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 26,000 చెరువులల్లా 88,000 కోట్ల చేప పిల్లల్ని, at the same time 300 చెరువులల్లా 28 కోట్లతో చేప రొయ్య పిల్లల్ని ఈడ్చేటువంటి ఈ భాగ్యం రావడానికి, ఈ సందర్భం క్రియేట్ కావడానికి ఇంకొక ప్రధానమైన కారణం, ఆ రోజు బడ్జెట్ ఇచ్చినా తీసుకోలేని పరిస్థితి ఉంటే నా పక్కనే కూర్చున్న పొన్నమన్న, శ్రీహరన్న ఇట్ట కాదు, నువ్వు బీసీ శాఖకు ట్రాన్స్ఫర్ చేయించి నా శాఖకి ఇస్తా అని చెప్పి ఆ డబ్బును బీసీ శాఖకి ట్రాన్స్ఫర్ చేయించి మత్స్య శాఖకి ఇచ్చినటువంటి ఘనత. కాబట్టి గట్టిగా ఆయనకు ఒకసారి చప్పట్లు కొట్టాల్సిందిగా మీ అందరితో కోరుతా ఉన్నాను. ఇది నిజం, దాపెట్టాల్సిన అవసరం లేదు. అంటే ఒక వెనుకబడ్డ జాతులు, వెనుకబడ్డ కుల వృత్తులు ఇవన్నీ కూడా ముందుకు పోవాలంటే ఈ విధంగా లోతైన, బలమైన, నిర్ణయాత్మకమైన ఆలోచన విధానంతో పోతే తప్ప అయ్యేటి పరిస్థితి కాదు. కాబట్టి వ్యవస్థలో పోరాటం చేస్తూ ఉన్నాం. ఒక వెనుకబడ్డ జాతుల కోసం ఒకటే కాదు, మత్స్యశాఖ కోసం కాదు, 42% రిజర్వేషన్స్ కోసం కూడా అన్న నేను ఎక్కడ పడితే అక్కడ మహేష్ అన్న కానీ, పొన్నమన్న కానీ, నేను కానీ, మిగతా అందరు సభ్యులు కూడా బీసీ సంఘం సంబంధించిన మంత్రుల శాఖ ఎమ్మెల్యేలం కూడా నిర్భయంగా ప్రభుత్వంలో వండుకుంటూ అవసరాన్ని గుర్తించి ఈ అవసరం ద్వారానే వెనుకబడ్డ జాతులకు న్యాయం చేయగలుగుతాం. విద్యా ఉద్యోగాలే కాకుండా 100% రాజకీయాల్లో స్థానిక సంస్థలు కూడా రిజర్వేషన్ కావాలని చెప్పి పోరాటం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇది మాకు వచ్చిన అదృష్టం, ఇదంతా మీరు కల్పించిందే, మీరు ఇచ్చిన అదృష్టమే. మేమేదో బుక్కులు చదివి పాస్ కాలే, మీరందరూ కూడా మా అన్న, మా తమ్ముడు ఖచ్చితంగా మాకు సేవ చేస్తాడు అనే సంకల్పంతో మీరు నమ్మి ఓటేసిన ఆ ఓటుకి ఈరోజు కృతజ్ఞత భావంతో ఈ ప్రాంతాన్ని నేను అనుకుంటున్నా, పొన్నమన్న ఈ మూడేళ్ళ దాదాపు 1000 కోట్ల కంటే ఎక్కువ డబ్బులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసేటువంటి కసి ఆయనలో నేను చూసా. కాబట్టి ఒక మంచి నాయకుడిని ఎన్నుకున్నారు. ఆ నాయకుని ఆలోచన విధానం కూడా వెనుకబడ్డ జాతుల గురించి ఉంది కాబట్టి ఈరోజు అదృష్టవంతులుగా భావిస్తూ ఉన్నాం. మీ అంతా స్పష్టంగా చెప్పాను నేను క్యాబినెట్కి కానీ, at the same time ప్రతి వేదిక మీద చెప్తా ఉన్నా, గతంలో ఎప్పుడు ఇట్లా లేదు. గతంలో నేను ఫ్లోర్ లీడర్గా ఉన్నా, చేపలు వదలడానికి వచ్చినటువంటి బండి కాడ నిలబడితే 1,00,000 చేప అంటే 1000 కూడా వదిలేది కాదు. At the same time ఆ చేప పట్టుకోవడానికి ఆ చిన్న చిన్న చేప పిల్లలు, సైజు కూడా 10-20 mm సైజు పిల్లలు. కానీ ఈరోజు మనం వదిలే చేప వదిలి పెరిగి పెద్దదైన తర్వాత ఇప్పుడే వండుకొని తినంత చేప, పెద్ద చేప మనం ఈ చెరువులో వదిలినామన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. ఎక్కడ కాంప్రమైజ్ కాలే, కాంప్రమైజ్ అయ్యే అవకాశమే లేదు. ఖచ్చితంగా ప్రతి చెరువు కట్ట మీద ఇగో వివిధ ఇండికేషన్ బోర్డు ఉంటుంది. ఈ చెరువు కట్ట శిఖం ఎంత ఉంది, దీనికి అధ్యక్షులు ఎవరు, బాడీ ఎంతమంది ఉన్నారు, ఎంత శిఖం ద్వారా ఎన్ని చేపలు వదులుతా ఉన్నాం, తద్వారా ఎంత ఖర్చు అవుతా ఉంది, ఎంత రిటర్న్ తీసుకుంటున్నాం. మత్స్యశాఖ ఈ శాఖ ద్వారా 5 లక్షల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి ఈ రాష్ట్రంలో. వీరందరికీ కూడా జీవనోపాధి కలగాలంటే, వీరందరి జీవితాల్లో ఆర్థిక స్థితిగతులు బాగా కావాలంటే, వీరందరి జీవితాల్లో మత్స్యశాఖను ఇంకా మెరుగ్గా తీసుకుపోయి ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్లో వ్యాపారం జరగాలంటే ఖచ్చితంగా 88 కోట్ల చేప పిల్లలు, అదేవిధంగా 28 కోట్లతో రొయ్యలను వదిలి ఈ ప్రాంతంకి ఎక్స్పోర్ట్ అయ్యే విధంగా. నేను ఇదివరకే అన్నని అడిగినా, అన్నా ఎక్కడ అవసరం ఉన్నా కూడా చేపల ఉత్పత్తి గణనీయంగా బయటికి తెచ్చుకునే తగ్గాల, ఆంధ్రలో పెద్దతనం తగ్గాలనుకుంటే మన చేపలు మనం ఇక్కడ ఉత్పత్తి చేసుకోవాలా. మీకు ఇక్కడ కరీంనగర్లో ఏదైతే ఉందో దాని ప్రకారంగా ఎక్కడెక్కడ నీటి వసతి ఉందో అక్కడంతా కూడా ప్రతి సంవత్సరం ఒక 20% మాదిరిగా చేపల ఉత్పత్తి కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ విధంగా ఇండికేట్ చేస్తూ ఉన్నాం. ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే, ఈ పెద్ద పెద్ద చెరువులలో ఎవరి సమక్షంలో వదలాలి, చిన్న చెరువులు ఎవరి సమక్షంలో వదలాలి, ఇంకా చిన్నవి ఎవరి సమక్షంలో వదలాలి అనేటువంటి ఒక గెజిట్ తయారు చేసి దాని ప్రకారంగానే చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ప్రకృతి ఇచ్చినటువంటి మనకి ఈ గొలుసు కట్టు చెరువులు, అక్కడ గోదావరి కానీ ఇక్కడ కృష్ణమ్మ నది మధ్యలో ఉన్నటువంటి గొప్ప రాష్ట్రం తెలంగాణ. ఈ గొలుసుకట్టు చెరువుల ద్వారా 26,000 చెరువులు కలిగినటువంటి మన ప్రాంతంలో ఇంతకుముందు ఒక తమ్ముడు చెప్తా ఉండే, కొంత లేట్ అయింది, కొంత లేట్ అయినా కూడా ప్రకృతి సహకరించింది. ఒకవేళ మనం ముందే ఇడిచిపెట్టి ఉండింటే చెరువులు తెగిపోయి ఖచ్చితంగా చేపలంతా కూడా అల్లకల్లోలం అవుతా ఉండే. ఖచ్చితంగా భగవంతుని సంకల్పం కూడా మన వెంబడి ఉంది అన్నమాట మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఈసారి చేపలు పెరుగుతూ ఉన్నాయి. మత్స్యకార కుటుంబాలకు సంబంధించిన అందరికీ కూడా జీవితాల్లో వెలుగులు నిండే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేను మత్స్యశాఖ మంత్రిగా సంతకం చేసింది ఫస్ట్ అయితే, ఆ క్షణమే సెకండ్ సంతకం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులు ఏదైతే ఐడెంటిఫై అయ్యారో వాళ్ళందరికీ కూడా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే ఇబ్బందులు పడతారని చెప్పేసి 1 కోటి 40 లక్షల రూపాయల్ని ఇన్సూరెన్స్గా కట్టినామన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. సోదరులారా, ఇదంతా కూడా మనం బాగు కావడానికి, మీరు మనం వేరు కాదు, అందరం కూడా వెనుకబడ్డ కులాల నుంచి వచ్చిన వాళ్ళం, మధ్యస్థ కుటుంబాలు మనం అన్నీ కూడా. మన కుటుంబాల్లో కొంత ఆర్థిక స్థితిగతులు బాగా కావాలన్నా, మన ఆలోచన విధానం పెరగాలన్నా, మన పిల్లలు బాగా చదువులు చదవాలన్నా, ఆర్థికంగా మనం కొంత ఎదగాలన్నా ఖచ్చితంగా కుల వృత్తులను కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేస్తా ఉన్నా. తదనుగుణంగా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఆలోచన చేసి ఏ మాదిరిగా అయితే ఈ చేపలు సంబంధించిందో అదే మాదిరిగా యూత్ సర్వీసెస్ కానివ్వండి, నా దగ్గర పోర్ట్ఫోలియో స్పోర్ట్స్ కానివ్వండి, నా దగ్గర ఉన్నటువంటి ఇంకో పోర్ట్ఫోలియో డైరీ డెవలప్మెంట్ కానివ్వండి, ఈ ప్రాంతం అంతా కూడా పాల ఉత్పత్తులు ఎక్కువ అంటున్నారు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ మీ దగ్గర ఒక చిల్డ్ మిల్క్ సెంటర్ కూడా ఇచ్చేయడానికి అవకాశం ఉంటే కంపల్సరీ ఇస్తానన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. 100% ఈ ప్రాంతం బాగుపడాలా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్థిక వనరులు ఏవైతే ఎక్కడి నుంచి వస్తాయో అవన్నీ కూడా బలోపేతం కావాలి, అప్పుడు మాత్రమే ఈ ప్రాంతం బాగుపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు తీసుకుంటానన్న మాట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇంకో ముఖ్య విషయం, నాకు సంబంధించిన డిపార్ట్మెంట్ ఇప్పుడు వెటర్నరీ దవాఖాన చూపించారు. నేను అన్న ఈరోజు పేపర్ తీసుకుపోతున్నా, ఈ రోజే డైరెక్ట్ సెక్రటరియట్కి వెళ్ళి ఈ ఫైల్, మీరు ఇచ్చిన పేపర్ని ఫైల్ చేసి ఫైల్ని ఖచ్చితంగా గవర్నమెంట్కి ఈ రోజే మూవ్ చేస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అది వెటర్నరీ దవాఖాన కావచ్చు, లేకుంటే చేపల కుటుంబాలు దాదాపు ఒక 18-20 కుటుంబాలు డైలీ చేపలు అమ్ముతాయి ఇక్కడ. ఇక్కడ ఇంకొక దగ్గర ఎక్కడ చెప్పారు మార్కెట్లో రెండు దగ్గర 15-15 కుటుంబాలు అమ్ముతాయని. ఇక్కడ ఒక 25-30, అక్కడ ఒక 20-30 స్టాల్స్ని కూడా ఖచ్చితంగా ఈ వేదిక మీద అనౌన్స్మెంట్ చేస్తా ఉన్నా. స్టాల్స్ కూడా శాంక్షన్ ఇచ్చి వాళ్ళ చేపల ఉత్పత్తిని పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్లు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, చేపలు కడగడానికి నీళ్లు, దాని తొట్టుల కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేద్దాం. చేప తినాలా. దురదృష్టం ఏంటంటే ఆ వెటర్నరీ డిపార్ట్మెంట్లో గొర్రెలు మేకలు కూడా నాకే ఉన్నాయి, కోళ్ళు కూడా నాకే ఉన్నాయి, గుడ్లు కూడా నాకే ఉన్నాయి, చేపలు కూడా నాకే ఉన్నాయి. ఇప్పుడు చేప పాలు కూడా నాకే ఉన్నాయి. ఈ చేపలు బాగా తినండి. ఇప్పుడు ఏమంటారు కథ చెప్పేటప్పుడు, ఏ రాజు పెద్ద పెండ్లాం మంచి తప్ప, చిన్న పెండ్లాం తిట్టలేకుండా కానీ పెద్ద పెండ్లాం మంచి తప్ప అంటే చిన్న పెండ్లాం అలిగి కూర్చుంటుంది. అట్లా నేను చేపలు తినమంటే మరి మేకలు గొర్రెలు ఏం కావాలని చెప్పేసి మా యాదవ్ సోదరులు అడుగుతారు. కాబట్టి అట్లా కాకుండా చేపలు ఆరోగ్యానికి మంచివి. ఖచ్చితంగా చేపలకు అడ్వర్టైజ్మెంట్ ఇస్తా ఉన్నాం. మా అన్న సహకారంతో మధ్యస్థంగా ఈ పిల్లలకు కూడా మధ్య హాస్టళ్ళలో చేపలకు ఖచ్చితంగా చేపల కూర కూడా పెట్టడానికి ఒక్కటే కాకుండా వాళ్ళకు చేపల పౌడర్ కూడా తయారు చేసి ఆ పౌడర్ని పాలలో కలిపి తాపే విధంగా, ఒక శక్తిని ఇచ్చే విధంగా, కంటి చూపు వచ్చే విధంగా, హార్ట్ స్ట్రోకులు రాకుండా ఉండే విధంగా చేపలకు లేదా నాన్ వెజ్కి అలవాటు పడిన ప్రతి వ్యక్తి కూడా ఏదైనా చిన్న ఇబ్బంది దవాఖానలకు పోతే డాక్టర్ అడిగే ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, అన్న నువ్వు నాన్ వెజ్ మటన్ తింటావా అని అడుగుతాడు. అవునా కదా? అంటే కొలెస్ట్రాల్ పెరిగినటువంటి చేపలు తినడం వల్ల ఆరోగ్యకరం ఉంటుంది అండ్ తినే అలవాటు కూడా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా చేపల ఉత్పత్తికి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని మేము సజావుగా చేస్తూ ఉన్నాం, దీని అడ్వర్టైజ్మెంట్ కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరం కూడా చేపలు తిందాం. కోడి గుడ్డు కూడా అడ్వర్టైజ్మెంట్ ఉంది, సండే ఓ యా మండే రోజు ఖావ్ అండే అని. కానీ చేపలకు అడ్వర్టైజ్మెంట్ లేదు. ఒకసారి ఆలోచన చేయాలి. కోడిగుడ్డు 2 రూపాయలకి ఇప్పుడు దాదాపు 11 రూపాయలు అయింది. ఈరోజు చికెన్ 30 రూపాయలు ఉంటే ఈరోజు దాదాపు 300 దాటింది. మటన్ 120 రూపాయలు ఉంటుంటే ఇప్పుడు 1000 రూపాయలు దాటింది. కానీ చేప అదే 30, ఇదే 50, ఇదే 60, ఎక్కడా పెరగలే. దీని ద్వారా మనకు ఖచ్చితంగా ఉత్పత్తులు పెరిగినా కూడా ఆర్థికంగా లాభాలు పడేటువంటి అవకాశాలు తక్కువ. కాబట్టి మధ్యాహ్నం స్కూళ్ళల్లో ఖచ్చితంగా హాస్టళ్ళల్లో కూడా ఆరోగ్యకరమైనటువంటి చేపలు కూడా ఇవ్వాలని ఒక సంకల్పంతో నిర్ణయాలు తీసుకుంటున్నాం. కాబట్టి ఆ నిర్ణయాలు ఖచ్చితంగా మున్ముందు మా పొన్నమన్న సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో ఖచ్చితంగా మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం. ఖచ్చితంగా ఈ వెనుకబడ్డటువంటి మన జాతులలో అందరికీ కూడా ఉపాధి కలిగే విధంగా, ఇంకా ప్రధానమైన సమస్య ఏంది? మెంబర్షిప్ సమస్య. మెంబర్షిప్ సమస్యను కూడా పూర్తి స్థాయిలో అంచెలంచెలుగా తగ్గిస్తామన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, 100% మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యానికి చేప చాలా ముఖ్యం కాబట్టి చేపలకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా మరీ ఘోరంగా బోన్లెస్ చేప లేదా ఒక ముళ్ళు చేప అనకండి. చేపకు ఎన్ని ముళ్ళుంటే ఆ ముళ్ళున్న చేపనే ఆరోగ్యకరం. అందుకే ప్రపోర్షనేట్లో చెరువులలో కూడా పైన మేసే చేప ఏంది, మధ్య మేసే చేప ఏంది, లోపల మేసే చేప ఏంది అనేటువంటి పర్సంటేజ్ ప్రకారంగా ఇప్పుడు 22%, 40% మిగతాదంతా కూడా మటన్ ఇస్తా ఉన్నాం. కాబట్టి ఈ పర్సంటేజ్ ప్రకారంగా చేపల ఉత్పత్తి పెరుగుతుంది. ఈసారి కోల్డ్ స్టోరేజ్ పెరుగుతాయి, చేపల వ్యాపారం పెరుగుతుంది. చేపలు తినే అలవాటు కూడా మీ అందరు పెంచుకోవాల్సిందిగా మీ అందరితో కోరుకుంటూ, ఒక మంచి అవకాశాన్ని మాకు ఇచ్చి ఇంతమంది మత్స్యకార కుటుంబాలతో మాట్లాడే అవకాశం ఇచ్చిన మా పొన్నమాన గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ కార్యక్రమం సజావుగా జరుగుతుంది. సజావుగా జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.